సంఖ్యాశాస్త్రం గురించి చాలా మందికి ఎన్నో అపోహలున్నాయి. కొంతమంది కేవలం జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారు తప్ప సంఖ్యాశాస్త్రాన్ని పెద్దగా పట్టించుకోరు. కానీ సంఖ్యాశాస్త్రంలో కొన్ని మార్పులు, దానివల్ల కూడా మీ జీవితంలో ఎన్నో చేంజెస్ వస్తాయి. మీరు అనుకున్న గమ్యాలను చేరుకోవడానికి కూడా ఈ సంఖ్యాశాస్త్రం చాలా ఉపయోగపడుతుంది. న్యూమరాలజీని ఈ మధ్యన చాలా మంది ఫాలో అవుతున్నారు. న్యూమరాలజీ వల్ల వచ్చే ఫలితాలను కూడా మనం చాలా సందర్భాల్లో కొంతమంది స్టార్స్ వల్ల మనం చూడడం జరుగుతుంది. మరి ఈ సంఖ్యాశాస్త్రం గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. మరి సంఖ్యాశాస్త్రంలో ఏ తేదీ పుట్టిన వాళ్ళు ఎటువంటి లక్షణాలతో ఉంటారు, వాళ్ళకి ఏ విధంగా కలిసి వస్తాయి, అవన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సంఖ్యాశాస్త్రం అనేది పుట్టిన తేదీని బట్టి వ్యక్తి లక్షణాలు, స్వభావం, జీవన విధానం వంటి విషయాలను అంచనా వేయడమే. మరి ప్రతి ఒక్కరి జీవితంలో జన్మించిన తేదీ ప్రకారం ఒక మూల సంఖ్య ఉంటుంది. దానికి రాడిక్స్ నెంబర్ అంటారు. దాన్నే రాడిక్స్ నెంబర్ దానికి సంఖ్యలు భవిష్యత్తు, లక్ష్యాలు, స్వభావంపై వంటి విషయాలను కూడా తెలియజేస్తూ ఉంటాయి. మరి న్యూమరాలజీ పండితులు వీటి గురించి వివరంగా కూడా అప్పుడప్పుడు మీరు చెప్తూనే ఉంటారు, మీరు చూసే ఉంటారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం వీళ్ళు భవిష్యత్తులో ఎలాంటి పాత్రను పోషించబోతున్నారని కూడా అంచనా వేస్తూ ఉంటారు న్యూమరాలజిస్టులు. ఇక మనం పుట్టినప్పుడే మన రాతను భగవంతుడు రాసేసి ఉంటాడని అంటారు. అలాగే మనకు జోడి ఎవరు అనే విషయం కూడా భగవంతుడు డిసైడ్ చేసే ఉంటాడు అనే మాట మనం తరచూ వింటూనే ఉంటాము. అలాగే మనం పుట్టిన తేదీని బట్టి మనల్ని కాపాడే దేవుడు ఎవరు, మనం ఏ దేవుణ్ణి అమితంగా ఇష్టపడతామనే విషయం రాసేసి ఉంటుందట. అదే సమయంలో హిందూ మతం ప్రకారం ప్రతి తేదీని ఒక దేవుడు లేదా దేవత పాలిస్తుందని బలంగా నమ్ముతారు. 1 నుంచి 9 వరకు ఒక్కో సంఖ్య ఒక్కొక్క దేవుడు లేదా ఒక దేవత ఉంటారు. వాళ్ళు ఆ తేదీలో పుట్టిన వాళ్ళని రక్షిస్తూ ఉంటారని బలంగా విశ్వసిస్తారు. ఈ నేపథ్యంలో ఏ తేదీలో పుట్టిన వాళ్ళను ఏ దేవుడు లక్కీనో ఇప్పుడు మనం తెలుసుకుందాం. న్యూమరాలజీ ప్రకారం 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వ్యక్తుల మూల సంఖ్య 1. వీళ్లకు మహావిష్ణువు ఆశీస్సులు ఉంటాయట. వీళ్లను నిత్యం శ్రీ మహావిష్ణువు కాపాడుతూ ఉంటాడు. ఈ తేదీలో జన్మించిన వారికి ఇతరులకు సహాయం చేసే గుణం బాగా ఎక్కువగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు సమస్త మానవాళికి సహాయం చేసేందుకు రకరకాల అవతారాలు ఎత్తినట్టుగా వీళ్ళు కూడా ఇతరులకు సహాయం చేసే విషయంలో ఎంత దూరమైనా వెళ్తారట. వీళ్ళకి సహనం, జ్ఞానం బాగా ఉంటాయట. ఇక న్యూమరాలజీ ప్రకారం 2, 11, 20, 29 తేదీల్లో జన్మించిన వారి మూల సంఖ్య 2. వీళ్లకు శివుడి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయట. ఈ తేదీలో పుట్టిన వాళ్ళు తమ చుట్టూ ఉన్న వారి పట్ల బాగా సానుభూతిని కలిగి ఉంటారు. వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటూ బాగా ఆధ్యాత్మిక భావాలను కలిగి ఉంటారట. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇతరులను అర్థం చేసుకోవడంలో ఎవరైనా వీరి తర్వాతే. న్యూమరాలజీ ప్రకారం 3, 12, 21, 30 తేదీలో పుట్టిన వారి మూల సంఖ్య 3. వీళ్ళకు కూడా శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయట. వీళ్ళు బహుముఖ ప్రజ్ఞాశాలిగా అలాగే మల్టీ టాలెంటెడ్గా కలిగి ఉంటారు. వీళ్ళకు ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే. అలాగే బాగా అట్రాక్టివ్గా ఉంటూ ఇతరులకు ఇట్టే ఆకట్టుకుంటారట. వీళ్ళు ఇతరుల పట్ల చాలా నమ్మకంగా, మర్యాదకంగా వ్యవహరిస్తారట. వీళ్ళు జీవితంలో సవాలు ఎదుర్కోవడంలో సిద్ధహస్తులు కూడా. న్యూమరాలజీ ప్రకారం 4, 13, 22, 31 తేదీలో పుట్టిన వారి మూల సంఖ్య 4. వీళ్లకు వినాయకుడు ఆశీస్సులు బలంగా ఉంటాయి. వీళ్ళు వినాయకుడి ఆశీస్సులతో ఆటంకాలను, ఆపదలను అధిగమించడంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారట. వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటూ ఆచరణాత్మకంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళు ఆటంకాలను భయపడకుండా ముందడుగు వేస్తారు. మంచి మాటలు, మంచి తెలివితేటలు వీరి సొంతం. ఇక న్యూమరాలజీ ప్రకారం 5, 14, 23 తేదీలో పుట్టిన వారి మూల సంఖ్య 5. ఈ తేదీలో పుట్టిన వాళ్లకు ఇద్దరు దేవులు ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. వారిలో ఒకరు వినాయకుడు కాగా మరొకరు శ్రీరాముడు. వీరికి విజయం సాధించే లక్షణాలు చాలా ఎక్కువ. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే రాముడిలా చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే వినాయకుడు ఆశీస్సులతో అడ్డంకుల నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా వీరికి బాగా తెలుసట. న్యూమరాలజీ ప్రకారం 6, 15, 24 తేదీలో పుట్టిన వారి మూల సంఖ్య 6. వీళ్ళకి లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యం, సిరి సంపదలు ఇచ్చే లక్ష్మీదేవి వీరికి సంరక్షకురాలిగా ఉంటుందట. వీరి జీవితంలో సమృద్ధి బాగా ఉంటుంది. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా, అందంగా, మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. న్యూమరాలజీ ప్రకారం 7, 16, 25 తేదీలో పుట్టిన వారి మూల సంఖ్య 7. వీరికి వినాయకుడు సారథ్యం వహిస్తాడు. వీళ్ళు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించడంలో నేర్పులు. వీళ్ళు ఇతరులతో కలిసిమెలిసి ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడతారు. వీళ్ళు సహజంగా బాగా తెలివితేటలు కలిగి చురుగ్గా ఉంటారు. అడ్డంకులను, ఆటంకాలను సులభంగా పరిష్కరించుకొని ముందుకు సాగే లక్షణం కలిగి ఉంటారు. న్యూమరాలజీ ప్రకారం 8, 17, 26 తేదీలో పుట్టిన వారి మూల సంఖ్య 8. ఈ తేదీలో జన్మించిన వారికి శనిదేవుడు ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. వీళ్లకు క్రమశిక్షణ బాగా ఉంటుందట. చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా కష్టాలను ఎదుర్కొంటూ విజయం వైపు ధైర్యంగా అడుగులు వేస్తారు. వీళ్ళ చూపు ఎప్పుడూ విజయం వైపే ఉంటుందట. న్యూమరాలజీ ప్రకారం 9, 18, 27 తేదీలో పుట్టిన వారి మూల సంఖ్య 9. వీళ్ళను హనుమంతుడు రక్షిస్తూ ఉంటారు. వీళ్ళు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దృఢ సంకల్పం ఎక్కువగా ఉంటుంది. అలాగే బాగా ధైర్యవంతులుగా ఉంటారట. వీళ్ళు చాలా విశ్వాసంగా, అంకిత భావంతో ఉంటారు. తలపెట్టిన పనిని సాధించడంలో వీళ్ళు అస్సలు రాజీ పడరు. ఖచ్చితంగా ఆ పనిని నెరవేర్చుకునే సామర్థ్యం వీళ్ళకు ఉంటుంది. చూసారు కదా, మీరు కనుక ఈ తేదీలో ఏ తేదీలో పుట్టిరో కింద కమెంట్ చేయండి. మరి మీ ఫేవరెట్ గాడ్ ఎవరో కూడా కమెంట్ చేయండి. మరి మీకు ఇప్పటివరకు వచ్చిన ఆటంకులు కానీ సక్సెస్ కానీ ఏ విధంగా ఉందో మాతో పంచుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి pooja tv.